Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, Vijayasai Reddy రాజకీయ సన్యాసం తీసుకున్నా కూడా రాజకీయాల్లో అతని గురించి చర్చ అయితే జరుగుతూనే ఉంది సార్. సో ఇప్పుడు ఆయన బీజేపీలో చేరబోతున్నారంటూ గత కొంతకాలంగా ఆ వార్తలు వస్తూనే ఉన్నాయి. అయితే రేపో మాపో చేరతారంటూ కూడా చెప్తున్నారు. మరి బీజేపీలో చేరే ఛాన్సెస్ ఉన్నాయా? మరి రాజకీయ సన్యాసం తీసుకున్నాక మళ్ళీ పొలిటికల్ ఎంట్రీ ఇవ్వడం పైన మరి ఏ విధంగా చూడొచ్చు అంటారు?
యా Vijayasai Reddy గురించి మరొక వార్త ఇప్పుడు లేటెస్ట్ వైరల్ అవుతుంది. అదేంటంటే త్వరలోనే ఆయన బీజేపీలో చేరబోతున్నాడని వార్త. సో Vijayasai Reddy రిజైన్ చేసినప్పుడు ఆయన ఏం చెప్పాడంటే, నేను రాజకీయాల నుంచి విరమిస్తున్నాను, నేను వ్యవసాయం చేసుకుంటున్నానని చెప్పాడు. తర్వాత వాళ్ళ బ్రదర్ వ్యవసాయ క్షేత్రంలో కూడా ఆయన వ్యవసాయం చేస్తున్నట్టు ఫోటోలు కూడా షేర్ చేశాడు. సో ఇప్పుడు అరవై ఏడేళ్ళు వయసు అయిపోయింది, ఇంకా రాజకీయాలు నాకు అవసరం లేదు, నేను ప్రశాంతంగా వ్యవసాయం చేసుకుంటానన్న Vijayasai Reddy తర్వాత హైదరాబాద్లో మన దేశ వైస్ ప్రెసిడెంట్ జగదీప్ ధన్కర్ వచ్చినప్పుడు ఆయనకు వెళ్ళి పుష్పగుచ్చం ఇచ్చాడు. దాంతో ఒకసారిగా జనం షాక్ అయ్యారు, ఈయన రాజకీయాల్లోకి రానంటాడు, మళ్ళీ బీజేపీ వైస్ ప్రెసిడెంట్ వస్తే ఈయనకి ఏం పని అని. కానీ Vijayasai Reddyకి ఏంటంటే బీజేపీ నేషనల్ లీడర్లతో అంతా కూడా ఆయన చాలా క్లోజ్గా ఉంటాడు. మనం చూస్తుంటాం చాలాసార్లు ఆయన అమిత్ షాతో కలుస్తూ ఉంటాడు, దాన్ని ఫోటోలు షేర్ చేస్తుంటాడు. సో ఎందుకంటే ఆయన పార్లమెంటేరియన్గా చాలా సక్సెస్ఫుల్గా టూ టర్మ్స్ ఉన్నాడు. అనేక పార్లమెంటరీ సబ్ కమిటీల్లో ఆయన మెంబరు. సో ఎందుకంటే ఆయన సీఏ చదివాడు, హైలీ ఎడ్యుకేటెడ్. తన company V S Reddy S P and associates company, M S company ఒకటి పెట్టాడు. అది చార్టర్డ్ అకౌంటెంట్ కంపెనీ. అది హైదరాబాదు, బెంగళూరు, చెన్నై ఇంకొన్ని టౌన్స్లో కూడా దాని బ్రాంచెస్ ఉన్నాయన్నమాట. ఆ తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబంతో క్లోజ్ అయ్యాడు. ఆ కుటుంబానికి ఆయన చార్టర్డ్ అకౌంటెంట్ పనిచేశాడు. తర్వాత జగన్ కంపెనీలు పెట్టాలనుకున్నప్పుడు ఫైనాన్షియల్ అడ్వైజర్గా జగన్ కంపెనీలు పనిచేశాడు. సో దాని తర్వాత జగన్తో ట్రావెల్ చేశాడు, పార్టీలో చేరాడు. జగన్ పార్టీ పెట్టినప్పుడు పార్టీకి జనరల్ సెక్రటరీగా అయ్యాడు. దాని తర్వాత జగన్ అక్రమాస్తుల కేసుల్లో టూ థౌజండ్ ట్వెల్వ్లో జగన్ మీద కేసులు పెట్టినప్పుడు ఈయన కూడా ఏ టూగా ఈయన పెట్టారు. ఎందుకంటే మొత్తం దాన్ని వ్యవహారాలన్నీ డీల్ చేస్తుంది ఇది. దాన్నే అక్రమాస్తులు కేసులు అని పిలుస్తారు. అదేంటంటే సిబిఐ అండ్ ఈడీ ఈ రెండు కూడా ఉన్నాయి. సో ఆ కేసుల్లో ఈయన జైలుకి కూడా వెళ్ళొచ్చాడు. ఫస్ట్ ఈ కేసులో జైలుకి వెళ్ళింది ఈయనే, దాని తర్వాత జగన్ వెళ్ళాడు. సో అప్పటి నుంచి కూడా జగన్కి ఒక రైట్ హ్యాండ్ లాగా ఈయన ఉంటూ వస్తున్నాడు. అయితే ఆ మధ్యకాలంలో కొంత విభేదాలు వీళ్ళిద్దరి మధ్య వచ్చాయి. ముఖ్యంగా సజ్జల ఎంట్రీ తర్వాత ఈయన్ని కొంత దూరం పెట్టినట్టుగా మనకు కనబడుతుంది. సజ్జల ఈయన ప్లేస్ తీసుకున్నాడు, రైట్ హ్యాండ్గా మారిపోయాడు. దాని తర్వాత ఇంకొంతమంది సుబ్బారెడ్డి యాక్టివ్ అయ్యాడు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి లాంటి వాళ్ళు యాక్టివ్ అయ్యారు. దాంతో ఇతను కొంత ఢిల్లీ వరకే పరిమితం అయిపోవడం అవన్నీ జరిగింది.
ఉత్తరాంధ్రలో కూడా ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు ఇతని మీద అనేక విమర్శలు వచ్చాయి. సో ఈ క్రమంలో జగన్ కొంత దూరం పెట్టాడు కొద్ది రోజులు. సోషల్ మీడియా ఇన్ఛార్జిగా ఉన్న ఇతన్ని తీసేసి చెవిరెడ్డిని భాస్కర్ రెడ్డిని పెట్టడం ఇవన్నీ కూడా జరిగాయి. ఆ తర్వాత మళ్ళీ ఎలక్షన్ ముందు మళ్ళీ ఇతన్ని యాక్టివ్ చేశాడు, మళ్ళీ ఇతన్ని ఇన్ఛార్జిగా పెట్టాడు, నెల్లూరు ఎంపీ స్థానానికి తను పోటీ చేయమని చెప్పాడు, మళ్ళీ క్లోజ్ అయినట్టుగా మనకు అర్థమవుతుంది. అయితే దాని తర్వాత ఒక్కసారిగా ఇతను రిజైన్ చేశాడు. ఇంకా మూడున్నర సంవత్సరాలు రాజ్యసభ మెంబర్షిప్ అతనికి ఉన్నప్పటికి కూడా రిజైన్ చేశాడు అనేది ఒక షాక్. అప్పుడు కూడా జగన్ని ఎక్కడ ఆయన విమర్శించలేదు, జగన్ని పొగిడాడు కూడా. జగన్ లాయల్టీ నాకు జగన్కి భారతిరెడ్డికి ఉంటుంది, నాకు ఎంతో హెల్ప్ చేశారు వాళ్ళిద్దరూ అని చెప్పి భారతిరెడ్డిని కూడా పొగిడాడు. అంతవరకు బాగానే ఉంది. అయితే జగన్ని ఎవరో అడిగినప్పుడు రాజ్యసభ సభ్యులు ఎలా వెళ్తున్నారు అన్నప్పుడు కొంతమంది ప్రలోభాలతో పోతారు, కొంతమంది భయపడిపోతారు అని ఇండైరెక్ట్గా ఈయన్ని భయపడి రిజైన్ చేస్తాడు అన్నట్టుగా మాట్లాడాడు. దానికి ఈయన మళ్ళీ సమాధానం ఇచ్చాడు, భయం అనేది నాకు లేదు, నేను ఆల్రెడీ జైలుకి వెళ్ళొచ్చా, అన్నిటికీ రెడీగానే ఉన్నాను, నేను భయపడి కాదు వెళ్ళింది అనేది మళ్ళీ ఈయన చేస్తాడు. అక్కడి నుంచి ఈయన కొద్దిగా యాంటీ వైసీపీ స్టాండ్ తీసుకున్నట్టుగా మనకు అర్థమవుతుంది. ఎందుకంటే తర్వాత ఈయన సి సిఐడి ఎంక్వైరీకి వచ్చినప్పుడు కూడా కాకినాడ కేసులో జగన్ మీద డైరెక్ట్గానే విమర్శించాడు. జగన్ చుట్టూ ఒక ఫస్ట్ ఫేజ్ కోటరీ ఉంది, ఆ కోటరీలో ఉన్నంత వరకు జగన్కి కష్టాలు తప్పు, కోటరీ నుంచి బయటకు వస్తే జగన్ భవిష్యత్తు బాగుంటుంది అనే ఒక ఓపెన్ సలహా కూడా ఇచ్చాడు.
ఓకే.
సో దాని మీద పెద్దగా స్పందించలేదు. కానీ వైసీపీ నాయకులు కొంతమంది మాత్రం ఇతను ఇలాగ ఎందుకు మాట్లాడాడు, జగన్ కోటరీ ఎవరో ఓపెన్ జగన్కే చెప్పచ్చు కదా, అవన్నీ కూడా ఇట్లా చెప్పారు. అట్లాగే కాకినాడ కేసులో నాకు సంబంధం లేదు, ఇది విక్రాంత్ రెడ్డిది మొత్తం అనేది కూడా ఓపెన్గా చెప్పాడు. అది సిఐడి వాళ్ళకి చెప్పొచ్చు కానీ బయట చెప్పాల్సిన అవసరం లేదు. అట్లాగే లిక్కర్ స్కామ్ లిక్కర్ స్కామ్ మీద అసలు ఆయన మాట్లాడాల్సిన అవసరమే లేదు. కానీ లిక్కర్ స్కామ్ గురించి కూడా మాట్లాడాడు. కసిరెడ్డి దీంట్లో ఎంత డబ్బులు తిన్నాడు, ఇవన్నీ నా దగ్గర ఉన్నాయి, అవన్నీ నేను బయట పెడతా అన్నాడు. ఇవన్నీ కూడా ఏంటంటే తెలుగుదేశం మీడియాకి ఉపయోగపడే విధంగా, జగన్కి డ్యామేజ్ కలిగే విధంగా ఆయన మాట్లాడాడు. దాని తర్వాత ఒక వార్త వచ్చింది, ఇతను బీజేపీలో చేరబోతున్నాడు, బీజేపీ గవర్నర్గా ఇతనికి ఇవ్వబోతుంది, అందుకనే ఆయన యాక్టివ్ పాలిటిక్స్ నుంచి తప్పించుకు తప్పుకుంటున్నాడు, బీజేపీలో జాయిన్ అవ్వడం ద్వారా బీజేపీకి హెల్ప్ అవుతుంది, అలాగే బీజేపీ తనకి రాజ్ మన గవర్నర్ పోస్ట్ ఇస్తుంది, తమిళనాడు గవర్నర్కి అపాయింట్ చేసే అవకాశం కూడా ఉంది, ఎందుకంటే ఈయన తమిళనాడులో సంబంధాలు ఉన్నాయి, చెన్నైలో కంపెనీ ఉంది కాబట్టి తమిళ కూడా బాగొచ్చు, తమిళ రాజకీయాల్లో అయినా తన ముద్ర వేసే అవకాశం ఉంది, యాక్టివ్గా ఉండగలడు, అందుకని తమిళనాడులో పెడదామన్న ప్లాన్ కూడా కనబడుతుంది. సో ఈ నేపథ్యంలో నిన్నటి నుంచి ఒక వార్త వైరల్ అవుతుంది. అదేంటంటే మళ్ళీ రాజ్యసభ సభ్యత్వం ఈయన దేనైతే రిజైన్ చేస్తాడో అది జూన్లో మళ్ళీ ఎన్నికలు ఉండే అవకాశం ఉంది, జూన్లో ఈయనకే మళ్ళీ ఇస్తారు, ఈయన మళ్ళీ బీజేపీ రాజ్యసభ సభ్యుడిగా ఉంటాడు. అది కానీ జరిగితే మాత్రం కూటమికి ఎంతో లాభం, ఇక్కడ జగన్కి చాలా నష్టం జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే జగన్ కంపెనీలకు సంబంధించి, జగన్ పొలిటికల్ పార్టీకి సంబంధించి, అంటే జగన్కి సంబంధించి అన్ని లోటుపాట్లు ఈయనకి తెలుసు, గుట్టుమట్లు తెలుసు. కాబట్టి ఆ ఇన్ఫర్మేషన్ అంతా కానీ రేపు బయటికి వెళ్తే మాత్రం జగన్కి చాలా ఇబ్బంది. జగన్ కేసులో ఒకవేళ పొరపాటున ఈయన అప్రూవర్గా మారితే మాత్రం జగన్కి కన్విక్షన్ పడే అవకాశం కూడా ఉంది అన్న ఒక యాంగిల్ కూడా ఇస్తుంది. అందుకనే వై కూటమి నాయకులు ఎవరు కూడా ఈయన మీద ఈ మధ్యకాలంలో విమర్శలు చేయట్లేదు, సైలెంట్గా ఉన్నారు. ఆ కేసు కూడా, ఆ కేసులో ఈయన అరెస్ట్ చేయడం కానీ ఏమీ జరగలేదు. ఓన్లీ ఈడీ అండ్ సిఐడి మాత్రం విచారించారు తప్ప కాకినాడ కేసులో ఈయన మీద ఎటువంటి ఆరోపణలు బయటికి చేయడం కానీ ఈయన్ని అదుపులోకి తీసుకోవడం కానీ ఇవేవి జరగట్లేదు. సో అంటే క్లియర్గా ఈయన బీజేపీలోకి వెళ్ళి జగన్కి యాంటీగా పనిచేస్తే కూటమికి లాభం, జగన్కి నష్టం అన్న యాంగిల్ ఒకటి వైరల్ అవుతుంది. రెండవ యాంగిల్ కూడా ఉంది. ఇదేంటంటే కాన్స్పిరసీ థియరీ యాంగిల్. ఇదేంటంటే అసలు జగనే ఈయన్ని బీజేపీలోకి పంపిస్తున్నాడు. చంద్రబాబు ఎట్లయితే గతంలో తన మనుషుల్ని రాజ్యసభ సభ్యులుగా బీజేపీలోకి పంపించాడు, ఇది చంద్రబాబు ముందు నుంచి ఉంది. అతను ఏంటంటే వేరే పొలిటికల్ పార్టీలోకి కూడా తన మనుషులను పెడతాడు. చంద్రబాబు ఏంటంటే వ్యవస్థల్లోనూ తన మనుషులను పెట్టుకోవడం, ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీలు కావచ్చు, కోర్టులు కావచ్చు, జడ్జీలు కావచ్చు, ఇలా తన మనుషుల్ని ప్లాన్ చేసుకుంటూ రావడం. అట్లాగే మీడియాని మీడియాలో కూడా వివిధ మీడియాల్లో తన మనుషులను పెట్టడం, తన సొంత మీడియానే కాకుండా శత్రువుల మీడియాలో కూడా తన మనుషులను పెట్టడం. నెక్స్ట్ వేరే వేరే పొలిటికల్ పార్టీలు సిపిఐ, సిపిఎంల దగ్గర నుంచి కాంగ్రెస్ పార్టీ నుంచి బీజేపీ వరకు అందరూ అన్ని పార్టీల్లో కూడా తన మనుషుల్ని ప్లాన్ చేసుకుంటూ రావడం అనేది చంద్రబాబుకు ఉండే స్ట్రాటజీస్. అదే మోడల్ని జగన్ ఫాలో అవుతున్నాడు. ఎందుకంటే చాలా విషయాల్లో జగన్ చంద్రబాబునే ఫాలో అవుతుంటాడు. ఎందుకంటే ఆయన సక్సెస్ఫుల్గా నలభై ఐదేళ్ళు రాజకీయాల్లో ఉన్నాడు కాబట్టి చంద్రబాబుని చాలా విషయాల్లో ఫాలో అవుతుంటాడు జగన్. ఇప్పుడు కూడా జగన్ ఏం చేస్తున్నాడు అంటే తనకి అతి అత్యంత నమ్మకస్తుడైన విజయసాయి రెడ్డిని బీజేపీలోకి పంపడం ద్వారా B J P next two thousand twenty nine election లోపల బీజేపీని తనకు అనుకూలంగా మార్చుకోవడం అన్న ఒక ప్లాను జగన్ ఉన్నాడు. అందుకనే బీజేపీ ఇప్పటి వరకు ఎన్ని కంప్లైంట్లు వెళ్తున్నా, ఎన్ని ఏం జరుగుతున్నా జగన్ మీద చిన్న ఈగ కూడా వాళ్ళనికుండా బీజేపీ జగన్ని కాపాడుతుంది. లేకపోతే ఈ పాటికి ఎప్పుడో జగన్ జైలు పాలయ్యేవాడు. రెండోది, జగన్ మీద పెట్టిన కేసు త్వరగా విచారించమని కోర్టులు చెబుతున్నా, హైకోర్టు చెబుతున్నా కూడా సిబిఐ ముందుకు కదలట్లేదంటే కారణం మోడీ ప్రభుత్వం జగన్ని కాపాడుతుండడమే. అలాగే వివేకానంద రెడ్డి హత్య కేసులో అవినాష్ రెడ్డిని ఇప్పటివరకు అరెస్ట్ చేయకపోవడానికి కారణం ఒక పక్క తెలుగుదేశం కావచ్చు, ఇటు షర్మిల కావచ్చు, సునీత కావచ్చు, వీళ్ళు ప్రెజర్ చేస్తున్నప్పటికి కూడా అతనికి ఇప్పుడు ఏ అడ్డు లేదు. ఒకప్పుడు అంటే జగన్ ప్రభుత్వం ఉంది, సిబిఐని కర్నూలు అడ్డుకున్నారు, ఈ పెద్ద ఎత్తున తెలుగుదేశం మీడియా ఫోకస్ చేసింది. ఇవాళ అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయాలంటే ఎవరు అడ్డుపడే పరిస్థితి లేదు, ఎందుకంటే ఇక్కడ కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి అతన్ని అరెస్ట్ చేయడం చాలా పెద్ద చిన్న విషయం, పెద్ద విషయం కాదు. అయినా కూడా ఎందుకు అరెస్ట్ చేయలేకపోతున్నారంటే జగన్ని ఇబ్బంది పెట్టడం అనేది మోడీ చేయట్లేదు. సో మోడీ ఓపెన్గా ఉంటున్నాడు.